చేరు అడవుల లోపట చేరింది మేలు. అంతకైతే శతావృత్తి బ్రాహ్మణుడికైనా ఇస్తాను గాని. దోచటి నందన నీకు మ్రొక్కెదన్ ఫలితం. అందరూ ఓం నమ శివాయ అంటాడు. ఓం నమ శివాయ అంటే అర్థమైంది.
దేవుడికి దండమని,
అది కూడా ఒక ప్రశ్నే, అది కూడా ఒక జవాబే.
శివుడికి దండం పెట్టడం ఓం మంత్రం అది. కొంచెం
జలజప హరి పోయి మొత్తం పోయండి. జలజప హరిహర ముఖ్య దేవగణానాం నారద విశ్వామిత్ర పరాశర వాల్మీకి భృగు వ్యాసాది అజ్ఞాపిక.
పాలు పోయరే,
భార్యాభర్తలు కలిసి బ్రహ్మముళ్ళు వేసుకొని
బ్రహ్మవల్ల వేసుకొని నువ్వు అది భయంకరివమ్మా.
ఆకులట పోకల పెళ్లి చేసుకున్న జమదగ్ని మాముని, పెళ్లి చేసుకున్న మాముని, పెళ్లి చేసుకున్న పెళ్లి చేసుకున్న జమదగ్ని మాముని పేరైనా పెట్టలేదమ్మా.
జమదగ్ని మామునే.
కట్టండి.
షోడోపచార పూజాం సమర్పయామి. తాడితం భగవతా తేన.
వెయ్యాలో లేదో చెప్పలేదు. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Nati Sravani. So ఈరోజు నేను ఏం చూపించబోతున్నాను అంటే, మీకు మా చెల్లి మా మరిది గారు అంతా తెలుసు కదా, నా ప్రతి వీడియోతో నాతో పాటు అల్లరి చేస్తూ మీ అందరికి ముందు కనిపిస్తూనే ఉంటారు. సో ఈ రోజు నేను మా చెల్లి మరిది వాళ్ళ ఇంటికి వచ్చానమాట. సో మా అత్తమ్మ మావయ్య వీళ్ళందరూ కూడా మీకు పరిచయం కాబట్టి వాళ్ళ ఇంట్లో జరగబోయే ఒక పెద్ద పండగ, ప్రతి సంవత్సరం వాళ్ళు జరుపుకునే పండగకి నేను వాళ్ళ ఫ్యామిలీతో వచ్చాను. సో ఆ పండగ ఏంటి, ప్రతి సంవత్సరం ఈయననే అంటే వాళ్ళకి తరతరాల నుంచి వీళ్ళు వీళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ పండగ జరిపిస్తున్నారని చెప్పారు. అసలు ఆ పండగ ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి అని తెలుసుకున్న తర్వాత ఆ పండగ ఎలా చేస్తారు ఏంటి అని మనం కూడా తెలుసుకుందాం. అయ్యోరు మీరే చెప్పాలి, పండగ ఏం పండగ చేయడానికి వచ్చారు, దాని ప్రాముఖ్యత ఏంటి?
చెప్పండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ పుట్టలో పుట్టిన భూలోకమాత. జమదగ్ని మహర్షాదుండు కన్న కష్టాడబడి ఆకులు అలమాలు అలములు తెలుసుకొని ఉంటే ఆ జమదగ్ని మహర్షాదుండు శ్రీ రేణుకా ఎల్లమ్మ మీద పుట్టలో పుట్టిన భూలోకమాత, రేవులో పుట్టిన రేణుకామాత, గవ్వలో పుట్టిన గణసత్యవతి ఇన్నగు నామకరణములు గల్ల ఆ స్త్రీనే జమదగ్ని మహర్షాదుండు ప్రేమిస్తాడు. అందుకు గౌతమా బ్రహ్మ ఏ మాత్రము కూడా ఆ శంకులామఠానికి ఇస్తందుకు వీలు పడక ఆయనకు చాలా కండిషన్ పెట్టినాడు. మా ఏమని పెట్టినాడు? మున్నూరు పాపకాలు ముప్పురై మీకు వెలుగుతున్నది. కొర్రచేలో బ్రాహ్మణుని చంపిన బ్రహ్మహత్య ఒకటి, గంగి గోగావును చంపిన గోహత్య ఒకటి, మున్నూరు పాపకాలు ముప్పురైపోతున్నాయి వెలుగుతున్నాయి. మీ శంకులామఠానికి ఇచ్చిన దానికంటే చేరు అడవుల లోపట చేరింది మేలు. అంతకైతే శతావృత్తి బ్రాహ్మణుడికైనా ఇస్తాను గాని ఒక నూతిలో తొయమన్నా తోస్తాను కానీ, ఒక బ్రాహ్మణుడికి ఇస్తామన్నా వస్తాను కానీ, మీ శంకుల మతముకైతే ఎంత మాత్రమైన ఇందు. ఎందుకనగా మరిగొట్టి గౌతుండు మరిపోటు పెట్టి మరిపోటు పెట్టి మర్రి పుట్టినాడు నాగశేషుడు పుట్టినాడు, నాగశేషుడు పుట్టినాడు, పక్షులు పుట్టినాయి, పక్షులు పుట్టినాది, భూమి పుట్టినాది. అటువంటి కైలాసపురి పట్టణమునందు ఆ గౌతమా బ్రహ్మ మరిగొట్టి గౌతుండు మరిపోటు పెట్టి ఆ నాగశేషుని కూడా చంపినాడు. ఈ మున్నూరు పాపకాలు మీకు ముప్పురై వెరుగుతున్నది కానీ మీ గౌతమావా బ్రహ్మ వంశానికి ఎంత మాత్రమేదని చెప్పి ఆ గిరిశంకర మహారాజు అని చెప్పి వేడుకుంటున్నాడు. వేడుకుంటే ఆ గౌతమా బ్రహ్మ తాను బ్రాహ్మణ వేషము సయ్యనా దాల్చి ఈ పిల్ల దాకితే ఇటు మొగ్గినట్టు, ఆ పిల్ల దాకితే అటు మొగ్గినట్టు పుడమిలో మానవులు పుట్టనున్నారు, పెరగనున్నారు, అత్తకు వాయు వరుసలు లేకుండా ఈ యొక్క సమాజం అంతా విచ్ఛిన్నమైపోతుందని చెప్పి తాను బ్రాహ్మణ వేషము సయ్యనా దాల్చి, నై బ్రాహ్మణుడికి ఏం కావాలయ్యా, గోంగూర కట్ట కావాలన్నా, పాలకూర కట్ట కావాలన్నా, పప్పు పలహారములు కావాలన్నా, మా రాజు మాత్రం కొట్నాలు పెట్టినాడు నాయన అని చెప్తే ఆ గౌతమా బ్రహ్మకు ఎంత మాత్రమైనా భటులు ఏమాత్రం ఇస్తలేడు. ఏమాత్రం ఇవ్వకుండా మాకు మాత్రం స్త్రీ ముత్యం కావాలంటాడు. ముత్యముల ముత్యం స్త్రీ ముత్యం. ఆ భటులంతా ఎతికి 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 మా ఎర్ర బుచ్చయ్య గారి ఇంటి లోపట ఏ మాత్రం వెతికినా కానీ ఆ స్త్రీ ముత్యం అంటూ దొరుకుతలేరు. వాళ్ళు తెలి తెలివి తక్కువ వాళ్ళు కాబట్టి. అందులోనే ఉన్న ఒక విప్పు పుంగవుడు ఆ యొక్క బ్రాహ్మణుడు, హరే ఎడ్డి వార్లా, ఇది కాదురా స్త్రీ ముత్యం అంటే నీ యొక్క బిడ్డ శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణము, ఆ యొక్క ఎర్ర బుచ్చయ్య గారి యొక్క కుమారుడు ఆ భార్గవ పరశురాముడు, ఆ పరశురాముడు జన్మించే పరంజ్యోతికప్పుడు అప్పుడు కాబట్టి ఆ పరశురామునికి తప్పనిసరి జమదగ్ని మహాభూషణ్ అంటే తండ్రి, ఆ యొక్క పరశురాముడు అంటే కుమారుడు. శ్రేణుకా ఎల్లమ్మ వారి ఇంటిలోన ఇలవేల్పుగా వెలిసినది. ఆ ఇలవేల్పుగా వెలిసినది బంధుమిత్రాదుల సమేతముగా సత్పురుషులను కిన్నెర కింపురుషుల యక్షగానము నాట్యమాడే నవరంగ స్త్రీలను పిలిపించి వారి కళ్యాణ మహోత్సవం దిగ్విజయంగా చేయాలని చెప్పి ఆ బుచ్చయ్య గారు, తప్పట్ల వారు, తాళాల వారు, రాజకుడు, నాయి బ్రాహ్మణుడు, శక్తి బ్రాహ్మణుడు, వీళ్ళతోని పూజలు గొలిపేవాడు ఈ బైండ్ల బ్రాహ్మణుడు.
అసలు చాలా అద్భుతంగా అందరికీ అర్థమయ్యేలాగా, అంటే ఇప్పుడున్న జనరేషన్లో అన్ని షార్ట్ కట్గా అలా చెప్తూ ఉంటారు, కానీ మీరు పురాణ కథ నుంచి మొత్తం చాలా అద్భుతంగా చెప్పారు. మన ప్రొసీజర్ ఏంటండి, అంటే నెక్స్ట్ మనం చేసే విధానం ఏంటి, మొ- మొదట ఏం చేస్తాం?
త్రేతాయుగం, త్రుతాయుగం, ద్వాపారం, కలియుగం వేల కొద్ది సంవత్సరాలు కొంతమంది రాజాతి రాజులు పరిపాలించుకున్నారు. ప్రస్తుతము ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి మానవుల వృత్తాంతము గురించి గతములో జరిగిన త్రేతాయుగం త్రుతాయుగంలో జరిగినటువంటి భావోద్వేగాలతోని నాయకులు, రాజులు, రాజసింహాసులు, రాజామణులు కీర్తి ప్రతిష్టల కొరకే చేసిండ్రు. కానీ మానవ జన్మ ఎత్తి మరో జన్మ మరు జన్మ ఉంటే మానవుని యొక్క సాప స్వారూప్యత సాఫల్యాన్ని ప్రపంచ ప్రజానీకానికి తెలియజేయుటయే ఈ యొక్క జానపద వృత్తాంతం యొక్క ముఖ్య విషయం. అందుకు గ్రామ దేవతలకు పుట్ట బంగారు తీసుకొచ్చి గ్రామ ప్రజల ఆశీస్సులతోటి ముష్టి జోగు ఇంటింటికి ముష్టి జోగు అడుక్కొచ్చి అమ్మవారికి రాజనము దంచి నైవేద్యము చేసి పుట్ట బంగారు తీసి అర్పితము చేసుకొని పుట్టలో పుట్టిన ఆ మాణిక్యాన్ని తీసుకొచ్చి మన ఇంటి అందు మన గృహములందు నిలబెట్టుకుంటాం. అదే గృహములు ఎరికిన ఆ మట్టినే మనం బంగారం అని భావిస్తాం. భావించి మన కష్టసుఖాలు బాపాలంటే ఒక దేవాలయాన్ని నిర్మించుకున్నాం. అట్టి దేవాలయం లోపల శ్రీ రేణుకా ఎల్లమ్మ, శ్రీ జమదగ్ని మహర్షియాదుండు, శ్రీ వీరగోల వీర గౌరమ్మను, గౌరీదేవిని ప్రతిష్ఠించుకొని వారు కుమారులైనటువంటి నలుగురు కుమారులు తన కుమార్తె అయినటువంటి శ్రీబాల గౌరిని స్మరించుకొని జానపదులకు ఉన్న కష్టాలు రాత్రి వేళ లోపల వాళ్ళ భావోద్వేషాలను వాళ్ళ రాగోద్వేషాలను కీర్తన ద్వారా భావాలను వ్యక్తీకరించు జానపదులను సంతోషించబడే జాతి బైండ్ల జాతి. అందుకు భిన్నముగా గొర్రెల కాపరివాడు అతనికిచ్చే భృత్యాలు వాళ్ళకిస్తుండ్రు, వేరే మత్స్య కార్మికులు వాళ్ళకిచ్చే భృత్యాలు వాళ్ళకిస్తుండ్రు. నేటి సమాజం లోపల డప్పుల వారు, బైండ్ల వారు, రజకులు, నాయి బ్రాహ్మణులు, మైసూర్ రాజులు వారి యొక్క స్థితిగతులు చాలా అధ్వానంగా ఉన్నది. అట్టికి మీరు సంతోషించిన మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్తూ కళ్యాణము చేస్తాం. రేణుకా ఎల్లమ్మ కళ్యాణం ఆ యొక్క తల్లిదండ్రులకు ఏమాత్రంగా ఇష్టం లేకుండా అలనాటి నుంచే బ్రాహ్మణ వంశంలో జన్మించినటువంటి శ్రీ జమదగ్ని మహర్షాదునికి గిరిరాజు శంకరుని బిడ్డ అయినటువంటి పార్వతీదేవిని ఆ యొక్క రేణుకా ఎల్లమ్మను ఈ యొక్క జమదగ్నికి ఇస్తామంటే ఎంత మాత్రమైనా ఒప్పుకుంటలేడు. అయినా కూడా ఆ యొక్క పెద్ద మనుషుల సమక్షం లోపల అమ్మవారిని కళ్యాణమాడి లోక రక్షణ కొరకు ఈ పండుగలు చేస్తుండ్రు.
ఇది అంట ఫస్ట్ మనం వెళ్ళి పుట్ట దగ్గరికి వెళ్ళి మన్ను తెచ్చుకొని అవన్నీ పూజ చేసి ఆ దీపం ఇంటికి తీసుకురావాలి. తర్వాత కళ్యాణం జరిపిస్తారంట. సో ఆయన మాటలు ఏవైతే చెప్పారో అవన్నీ మనం చూద్దాం రండి.
తొలుతను విఘ్నునమస్తు అని దోచటి నందన నీకు మ్రొక్కెదన్ ఫలితము చేయుమయ్య నిన్ను ప్రార్థన చేసెద ఏకదంతమా. పది సంవత్సరం అంటే వసంతాలు, పది సంవత్సరాల వసంతకాల కింద మేము మర్చిపోయినాము. తల్లిని తలుచుకోవాలి, ఆ పుట్టకు ఆరతి కట్టాలి, పుట్ట బంగారం తెచ్చుకోవాలి. ఐదు పెట్టండి.
ఓం నమ శివాయ, ఓం నమ డబ్బులు కొట్టారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆ సురామునేశ్వరంలో కోట్ల తపస్సేనుడై శిరస్సు కిందికి పెట్టి ఈ పాదములు పెట్టి పైకి పెట్టి నమో జీవితేశ్వరున్నాడు. కోరికనే ఒకనాడు రేణుక వయ్య నాలుగు ఏడు బోనాలు గావించుకొని ఇంతుగా బోనములు వివరించుకొని దొంతి మీద ఏడు దొంతులు అమరించి చేసిన పూజ పతిభక్తి చేత అమ్మ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ కరుణించు మా తల్లి రేణుకెల్లమ్మ. అమ్మవారు వారు వీరుల వారు రామరాజు వారు గౌతమి వారు పల్లాన వారు అదృష్టముల పటముల శాంతి నాభినా కట్టే బొడ్డునా కట్టే బొడ్డునా కట్టే హరికాల రూపిణి ఆది కాల స్వరూపిణి. మా ఎవరికైనా చదువురానికి నువ్వు నీకు ఎరుక కాబట్టి నువ్వు వేయాలి. ఆడితం భగవతాతేన అదేనా విశ్వరూపేణ రామాయ రా భద్రాయ వీరసేరగునాథాయ బృహస్పతే మస్కే కుసరాయనం త్రిశూలధాత్రి. నీ అందు పుట్టినోని కల శాస్త్రములు, నీ అందు పుట్టినోనికి పోని ఇసుక పోని, నీ అందు పుట్టినోని కల పురాణములు, నీ అందు పుట్టినోని కల పురాణములు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
పుట్టా పూజలు నీకమ్మ, పుణ్యాలు మాకమ్మ,
పుట్టా పూజలు నీకమ్మ, పుణ్యాలు మాకమ్మ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
సరే, మీరేం బాధపడకండి. Zeal without knowledge is fire without light. ఓం నమ శివాయ అంటే అర్థమైందమ్మా?
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ అంటున్నా కరెక్టే. మా సురేష్ బావ కూడా ఎడ్బా ఎడ్బా సరే బావ మాటతో బావ ఇప్పుడైతే ఇక్కడ ఉన్నాడు కానీ అందరూ ఓం నమ శివాయ అంటాడు. ఓం నమ శివాయ అంటే అర్థమైంది.
దేవుడికి దండమని,
అది కూడా ఒక ప్రశ్నే, అది కూడా ఒక జవాబే.
పెట్టడం ఓం మంత్రం అది. నమ శివాయ నీకు నమస్కారం అని.
అమ్మా చెప్పండి,
అంటే
ప్లీజ్ టెల్ మీ. మీ భాషలో ఏంద్రా, బాధపడకు. మే ఆస్కే ప్రశ్న జవాబు, ప్రశ్నకు జవాబు. ఓం నమ శివాయ అంటున్నావు, చేతులెత్తి నమస్కారం అంటున్నావు. దేనికి నమస్కారం పెడుతున్నావు అమ్మవారికి?
శివుడికి.
మంచి జరగాలి.
చిన్నమ్మ చెప్పు. వేరే విధంగా అంటాను నేను, నేను నేను వేరే విధంగా అయితే అంటలేను. మా తమ్ముని ఈడ అబ్జర్వ్ చేయాలి, అమ్మాయిని అర్థం చేయాలి, మా మామను మా బావను ఇంకా బంధుమిత్రాదులు మా అందరు మా తమ్ములే, మా అందరు మా మన చుట్టాలే.
ఒకసారి తెలుగు చెప్పితే ఒకసారి చెప్పితే అర్థం చేసుకుంటాం మళ్ళా.
ఓం నమ శివాయ అంటే గతంలో చేసిన తప్పులు క్షమించు దేవుడా అన్నట్టు.
ఓకే.
మేడం గారు గతంలో చేసిన తప్పులు క్షమించు దేవుడా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమో నమ శివాయ. మళ్ళా కూడా చెప్తున్నా నీకు, నన్ను క్షమించు, నమో నమో నమ శివాయ. ఈ మధ్యన వచ్చింది, నిన్న సీత హనుమంతుని గుడి గుడిలో వేస్తుండ్రు ఈ మధ్యన, అర్థమైందా? నమో నమో నమ శివాయ, నమో నమో నమ శివాయ. ఇక నేనైతే ఆ మాత్రం అనద్దు, చేసిన తప్పులు క్షమించు దేవుడా అని చెప్పి పుట్ట పూజలు చెయ్యి. అయ్యి కడబారై.
పై అక్కడ
ఓం నమ శివాయ ఈయనే.
వెనకాల చూసుకొని, వెనకాల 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 ఉండ జరగాలి.
ఓం నమ శివాయ మూడు సార్లు అయ్యి.
చిన్న చిన్న
ఇక అయిందయ్యా.
ఓం నమ శివాయ. ఇక జలజబహరిహర ముఖ్య దేవగణానాం నారద విశ్వామిత్ర పరాశర త్రివాల్మీకి భృగు వ్యాసాది పుణ్య పురుషానాం జలజబ హరిహర ముఖ్య దేవగణానాం నారద శబాష్ జలజబ హరిహర ముఖ్య దేవగణానాం.
కొంచెం లిటిల్ బిట్ ఉంచు, కొంచెం లాస్ట్ కొంచెం
ఇవ మొత్తం పోయి ఏమద్దు సబ్జెక్ట్ పోయి జలజబ
కొంచెం కొంచెం
కొంచెం అండి.
హరిహర పోయి మొత్తం పోయండి. జలజబ హరిహర ముఖ్య దేవగణానాం నారద విశ్వామిత్ర పరాశర త్రివాల్మీకి భృగు వ్యాసాది అజ్ఞాపిగా అజ్ఞ పైకి లేపండి.
ఒడే పాలు పోయరే గుడలో నాగల్లాగో పెరుగు పోయరే
భార్యాభర్తలు కలిసి బ్రహ్మముళ్ళు వేసుకొని,
భార్యాభర్తలు గడి బ్రహ్మ వల్ల వేసుకోయరే ఒడే పాలు పోయరే గుంటలో నాగల్లాగో పెరుగు పోయరే
భార్యాభర్తలు కలిసి బ్రహ్మముళ్ళు వేసుకొని
భార్యాభర్తలు గడి బ్రహ్మ వల్ల వేసుకొని
ఆకులట పోకల
బ్రహ్మ వల్ల వేసుకొని.
ఆకులట పోకల పట్టుకోరమ్మా ఇద్దరు కలిసి.
నువ్వు అది భయంకరివమ్మ.
పెళ్లి చేసుకున్న జమదగ్ని మాముని పెళ్లి చేసుకున్న మాముని పెళ్లి చేసుకున్న పెళ్లి చేసుకున్న జమదగ్ని మాముని పేరైనా పెట్టలేదమ్మా.
వాళ్ళ జమదగ్ని మామునే, ఆ జమదగ్ని మామునే, జమదగ్ని మామునే. పుట్టాలల్లమ్మ నీ పుట్ట చుట్టన్ని పూజలోయమ్మ చేతు నెల్లమ్మ.
ఆ మెట్టు మెట్టులు ఎల్లు మెట్టులా
ఓం నమః శివాయ.
చేతిని మూడు పిడికిల బత్తి ఇంట్లో పెట్టి బంగారం వేయండి. ఓం నమ శివాయ.
ఆ పందిరెక్కనే దిగ పందిరెక్కను పందిరెక్కిన తీగ ప్రబలమాయను.
నమాయనో పూత పూసనే తీగ పూత పూసను పూత పూసి ఆ తీగ కాత కాసను తీగ పందిరెక్కెను ఎల్లమ్మ వారి తీగ పందిరెక్కెను.
ఆ పందిరెక్కనే తీగ పందిరెక్కెను.
సమన్ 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 ఏ
సరస్వతి మహాసరస్వతి మమాఖ్య పూజాం మమాఖ్య పూజాం షోడోపచార పూజాం సమర్పయామి.
మా మరిదికి మా చెల్లికి రెండోసారి పెళ్ళి కట్టండి కట్టండి.
ఆడితం భగవతా తేరై
ఇయ్యాల లేదు చెప్పలేదు.
ఏ మాయా ఏ
చిలుకొకు మాదాల కొంగమ్మ మా తమ్ముడు దీవిస్తాడు కుడిసే తమ్మి. అయ్యో
ఒంగ ఒంగ
అదే కష్టం కదా.
శీఘ్రమే విరామం పిబం భువం వామ. మా తమ్ముడు ఏమూకోలే అమ్మ అమ్మగారు. మా తమ్ముడు అప్పుడే నీకు అక్షంతలేసి దీవించు. నారాయణ కన్యారం కన్యా
అయ్యా అన్నది కానీ పట్టించుకోలేరు కదా.
దేవతారాఫలం చంద్రాఫలం విద్యాఫలం బ్రాహ్మణాఫలం గురోఫలం. పాదాలు తీసుకొని పాదాలు సర్వదాడ దేవి సరస్వతి మహాసరస్వతి. మీరు పోయండి ఇట్లా
ఒక్కొక్కరు ఒకటి చేస్తూనే ఉంటుంది. అది తర్వాత కట్టచ్చు.
సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ అడిగాలి ఈ పూల్ది. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ త్రయంబకే గౌరీ దేవి శ్రీలక్ష్మీ. దేవతారాఫలం సర్వమంగళ మాంగళ్యే శ్రీ రేణుకా ఎల్లమ్మ పాదఘట్టంచ ప్రక్షాళన్య ప్రక్షాళయ సందర్భానుసారముగా ఆడితం భగవతాతేన అదేనా విశ్వరూపేణ బ్రహ్మ విష్ణు మహేశ్వరు నీకు తోడుగా ఉండుగాక. జలజప హరిహర ముఖ్య దేవగణ నామ్నార్థ ఈశ్వర గోదావరి దారమ్యాది ఫలవృక్షానాం సీతా అరుంధతి ఆర్యా ద్రౌపది తారమండోదరి పాంచాల ధర్మం పుష్పరాగంబు మాలోన పుట్టిన భూలోకమాత నమస్తే నమస్తే నమః. ఓం విరామం భువం భువం సర్వదాడాస్తం ప్రణో దేవి సరస్వతి. విరామం భువం భువం సర్వదాడాస్తం ప్రణో దేవి సరస్వతి మహాసరస్వతి మావాభ్యాం విద్యానాం. జాగ్రత్త ఎన్నున్నాయి? కిందికి రాని కొద్ది కాట కిందికి పోయి ఉండు, ఈయనే ఉండు. తీసుకో, ఆయన కూడా తీసుకో. మరి సర్దా సర్దా మూడు సార్లు తారాబలం చంద్రాబలం విద్యాబలం.
పట్టుకో.
పాలు పోయ్యరే వడి పాలు పోయ్యరే తెల్లమ్మ తల్లికి బియ్యం పోయ్యరే. అందరు పడండి అమ్మ.
అందరూ
మీ పిల్లలు బాగుంటారా? వాళ్ళు కళ్ళ కలరేస్తారుగా. రారా బాబు ఇటారా, ఆడేస్తారు కానీ రారా. అమ్మ ఎల్లమ్మకు బియ్యం పోయ్యరే.
పాలు పోయారే వడి పాలు పోయారే అమ్మాయల్లమ్మ బియ్యం పోయారే.
రే శ్రీరామ నవమి నాడు సీతమ్మ పెళ్లి నాడు,
శ్రీరామనవమి నాడు సీతమ్మ పెళ్లినాడు,
శ్రీరామ నవమి నాడు సీతమ్మ పెళ్లి నాడు ఉండు.
శ్రీరామనవమి నాడు సీతమ్మ పెళ్లినాడు.
సంబరాలు ఎన్నెన్నో చూడముచ్చటుండునట.
ఆ పాలు పోయారే వడి పాలు పోయారే
పాలు పోయ్యరే వడి పాలు పోయ్యరే అమ్మ ఎల్లమ్మకు బియ్యం పోయ్యరే. శ్రీ
నీలము జాయము నిత్య భవాని మీరమ్మ.
గంగా ఉదకం తెచ్చి ఆది భవానీ అఖిలాండేశ్వరి.
ఆది భవానీ అఖిలాండేశ్వరి.
సువర్ణలారా మాయన్నాలారా, ఆవుల మందల పోలరాజు అన్నా కావలను నాకన్నా కావలను. శుభం శుభం చూసారా, శుభం శుభం. అందరి చేతుల బియ్యం తీసుకోండి.
లెక్క పెట్టాలి, పిడికలు పట్టేది కాదు,
నేను చెప్తున్నా వాళ్ళ పిడికిడి పట్టం కాదు, ఒక్కొక్క చెప్పతే ఇగో అమ్మ నీకు ఇరవై ఆరు నీకు ఇరవై ఆరు బింగి ఇరవై ఆరు బియ్యం కంటే ఎక్కువ వస్తే ఇరవై ఆరు దెబ్బలు పడతాయి.
లెక్క పెట్టాలి.
కానీ తక్కువ వస్తే ఏమి లేదు. అరవై ఎక్కువ వచ్చిన ఎన్ని ఎక్కువ ఉంటే అన్ని దెబ్బలు పడతాయి.
అయితే ఒక ఒక బీవీ అండి వంకాయ గింజ.
జాగ్రత్త. నీకు ఇరవై ఆరు అమ్మా, నీ ఇరవై ఐదు, ఈమెకి ఇరవై నాలుగు, ఈమెకి ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై,
నీకు ఇయర్ ఇప్పుడు ఛాన్స్ లేదు.
నాకు ఇరవై దాటాయి.
నీకు పదహారు.
నా వయసు కాదు బియ్యం.
మరి నీ ఇష్టం.
వయసు అడగలే మేము, లెక్క పెట్టాలి బియ్యం.
మేము వయసు అడగలే, మీ లెక్క రాజనం అన్ని తీసిర్రు.
ఈ వంద ఉన్నాయి.
ఇక మరి నువ్వు ఎన్ని ఎక్కువ ఉన్నా కూడా నీ బింగీలు.
ఆ లెక్క పెట్టి ఇప్పుడు
వామ్మో
దేవతాగ్రహం అనుగ్రహం పొందాలంటే తప్పనిసరి sit stand, sit stand, sit stand.
దేవుని తలంబ్రాలు
నీ ఇష్టం. దేవుని సన్నిధానము లోపల సన్నిధిం సన్నిధిం క్రియోపనోది అమ్మ సన్నిధిం సన్నిధిం క్రియోపనోదేవి సరస్వతి మహాసరస్వతి.
అత్తమ్మ కొన్ని ఇవ్వమంటే వంద ఇచ్చినావు.
ప్రయాణ క్రియ అంటే పని. అయ్యో ఓ అమ్మ, నువ్వు బ్యాలెన్స్ తక్కువ చేస్తున్నావు, ఖచ్చితంగా కూర్చోవాలి. Sit stand sit.
ఆ సాంబశివుని పేరా,
సర్వమంగళ కప్పేరా, ఇది సర్వేశ్వరుడి కప్పేరా.
సాంబశివుని పేరా, ఇది సర్వేక్షణి పేరా.
ఆ తల్లులార చూడండి మా భార్గవరాముని కప్పేరా.
తల్లులార చూడండి మా మార్గవరాని పేరా,
రా భార్గవరాముని కప్పేరా, ఇది బ్రహ్మదేవత కప్పేరా.
భార్గవరాని పేరా, ఇది బ్రహ్మాది వనకు పేరా.
ఇంకా ఎర్రవారి కప్పేరా, మీ అందరికి మోక్షము.
ఎర్రవారి పేరా, ఇది అందరికీ మోక్షము.
మళ్ళీ తోటలోడు బాయ్ సత్తులారా, మీరు మళ్ళీ ఎప్పుడు వస్తారు సత్తులారా?
మీరు మళ్ళీ ఇప్పుడు
మేకపోతే మేకబాయ్ సత్తులారా, మీ తోకన్న చూపురే సత్తులారా.
లేకపోతే లేకపోతే మీరు మగన్నది బ్రహ్మలారా.
మేకపోతే మేకబాయ్ సత్తులారా, మేక తోకన్న సత్తులారా. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఆయన పోయింది కానీ నేను పోతానే.
పక్కా పెట్టు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తమిళ రాగు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆ ముఖం ఎటు వస్తాడు పెట్టినాను.
ఆయన పోయినాక సెట్ చేస్తారులే కానీ ఏయ్ పెట్టు, ఆడ పెట్టు, ఏం కాదు. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సో ఫైనల్లీ చూసారు కదా, నిన్న ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి పూజ మొదలు పెడితే ఇవాళ మార్నింగ్ it's nine forty ఇప్పటికీ పూర్తయిందనమాట. సో రాత్రి పుట్ట బంగారం తీసుకురావడం కానీ, తర్వాత కళ్యాణం జరిపించడం కానీ, లేదంటే పంతులు గారు అర్ధనారి గెటప్ వేసుకొని తర్వాత పూజ చేయించడము అమ్మవారిని అంతా, అది అంతా కొంచెం పాత పద్ధతులను తలపిస్తున్న ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇంకా సాంప్రదాయాలు ఎటూ పోవు, అన్నీ మనతోనే ఉంటాయి అనడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ లాగా అని అనుకోవచ్చు. పంతులు గారు చెప్పినంత ఈజీ అయితే కాదు, కొంచెం టఫ్గా ఉంది. ఫస్ట్ టైం ఈ పూజకి వచ్చిన వాళ్ళకైతే కొంచెం టెన్షన్ టెన్షన్గా కొంచెం భయంగానే ఉంటుంది. కానీ ఓవరాల్గా సాంప్రదాయాలు కానీ ఏదన్నా ఇంకా ఇప్పటికీ ఉన్నాయి అని అంటే కొన్ని ఇలాంటివి చూసినప్పుడే అనిపిస్తూ ఉంటుంది. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఏమన్నా మీరు చెప్పాలి అనుకున్నా, అడగాలి అనుకున్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Don't forget to like, share and subscribe Nati Sravani.